నెలలు నిండకుండానే బిడ్డ పుట్టినప్పుడు ఆ పసిబిడ్డకు మన లోకంలో చాలా రకాల సమస్యలే స్వాగతం పలుకుతూ ఉంటాయి. శ్వాస కష్టాలు మొదలుకొని కామెర్ల వరకు చాలానే కనిపించే అవకాశం ఉంటుంది. ఒకప్పుడైతే నెలలు నిండని పిల్లల్లో కనిపించే సమస్యలకు చికిత్స అంతంత మాత్రంగానే ఉండేది. ఇప్పుడు అలా కాదు. నెలలు నిండకుండా పుట్టిన పిల్లల్లో ఎదురయ్యే సమస్యలకు ఆధునిక వైద్యంలో చక్కటి రక్షణ ఏర్పాట్లు ఉన్నాయి. నెలలు నిండకుండా పుట్టిన పిల్లల్లో ఎదురయ్యే సమస్యలు, వాటికి చికిత్సా మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
విలక్షణమైన మన ప్రకృతిలో ప్రతి అంశానికి ఒక నిర్దిష్టమైన కాల వ్యవధి ఉంది. పిందె కాయగా మారటానికి, ఆపై పండుగా పక్వం చెందటానికి కొంతకాలం పడుతుంది. అలాగే పైరు ఏపుగా ఎదిగి ఆపై పంటగా కోతకు వచ్చేందుకు కొన్ని మాసాల గడువు ఉంటుంది. అలాగే గుడ్డు పొదిగి పక్షిపిల్ల బయటకు రావటానికి కొంతకాలం పడుతుంది. ఇదే సూత్రం మనకీ వర్తిస్తుంది. అమ్మ కడుపులో బిడ్డగా ఎదిగి పరిపూర్ణమైన శిశువుగా రూపుదిద్దుకొని ఆపై మన లోకంలోకి వచ్చేందుకు మనకు నవమాసాల గడువు ఉంది. మరి ఈ గడువుకు ముందుగానే, నిర్దేశిత కాల వ్యవధికి ముందరే ఈ లోకంలోకి వచ్చేస్తే కాల వ్యవధి నోచని ఏదైనా అకాలమే అన్నట్లు నెలలు నిండకుండానే పుట్టిన పసిగుడ్డులో అనేక సమస్యలు, అనర్థాలు కనిపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
లెస్ దాన్ టూ కిలోస్ ఉన్న బేబీస్కి లేదా ఎనిమిది నెలల కంటే తక్కువ పుట్టే పిల్లల్లో ఏంటంటే చాలా రకమైన ఇబ్బందులు రావచ్చు. ఫస్ట్ థింగ్, వాళ్ళ చర్మం చూసుంటే చాలా పల్చగాను, వాళ్ళకి చర్మం కింద ఫ్యాట్ అది కూడా చాలా తక్కువ ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుంది అంటే వాళ్ళు వెచ్చగా ఉండలేరు. సో మనం పుట్టిన వెంటనే వాళ్ళని వెచ్చగా ఉంచే వెచ్చగా ఉంచే ఏర్పాట్లు అన్నీ కూడా చేయాలి. నార్మల్గానే మనము ఒక నవజాత శిశువు పుడితే ఎంతో జాగ్రత్తగా చూసుకుంటాం, బట్ ఒక ప్రీటర్మ్ పుడితే ఇంకా ఒక గాజు బొమ్మలాగా చూసుకోవాలి అనమాట. సో ఫస్ట్ థింగ్ వాళ్ళని వెచ్చగా ఉంచుకోవాలి. ఆల్రెడీ వాళ్ళు కనుక ఒక ప్రీటర్మ్ బేబీ డెలివర్ అవుతుంది అంటే డెఫినెట్గా ఒక నియోనేటల్ టీమ్ని మనం చెప్పాలి, ఆబ్స్టెట్రిషియన్ ఒక నియోనేటల్ టీమ్కి ఇన్ఫార్మ్ చేయాలి. సో that వాళ్ళకి కావాల్సిన అన్ని వాళ్ళ ఇన్స్ట్రుమెంట్స్ కానీ, ఆ బేబీకి ఏమైతే అవసరం పడతాయో రిససిటేషన్ అప్పుడు ఒకవేళ అవసరం పడితే అవన్నీ వాళ్ళు they can arrange all those things. So దాంట్లో ఫస్ట్ వచ్చేసి వెచ్చగా ఉంచుకోవడం. మనం ఆ వెచ్చగా ఉంచడం కోసం ఆల్రెడీ ఒక వార్మర్ని ఉంచుతాము. ఒక ప్లాస్టిక్ ర్యాప్, బేబీ పుట్టిన వెంటనే ఒక టర్మ్ బేబీని అయితే మనం శుభ్రంగా తుడిచేసి టవల్లో చుట్టేసి వెచ్చగా ఉంచుతాం. అదే ఒక ప్రీ టర్మ్ బేబీని అయితే డ్రై చేయక డ్రై కంటే కూడా మనం వెంటనే ఒక ప్లా పాలిథిన్ ర్యాప్లో పెట్టేస్తాం అనమాట. సో that వాళ్ళ హీట్ అన్నది వాళ్ళు రిటైన్ చేసుకుంటారు, రిటైన్ చేసుకుని వెచ్చగా ఉంటారు అనమాట. ప్రీటర్మ్ అయినంత మాత్రాన అందరూ బేబీస్ ఐసీయూలో అవసరం అన్నది ఏమీ లేదు. సో పుట్టాక ఏడుస్తుంది, ఇబ్బంది ఏం లేదు, ఆయాసం అట్లా ఏమీ లేదు అనుకుంటే depending on the weight and gestational age mother దగ్గర ఉంచొచ్చా లేదా ఐసీయూ కేర్ అవసరం అన్నది డిసైడ్ అవుతాం.
మాతృగర్భంలో చిన్న నలుసుగా మొదలవుతుంది పిండం ప్రయాణం. ఆపై నవమాసాల పాటు దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతూ చివరికి పండంటి శిల్పంలా రూపుదిద్దుకుంటుంది. ఈ లోపుగా అంటే నెలలు నిండకుండానే పుట్టేసినప్పుడు ఆ పసిబిడ్డలో అవయవాలన్నీ పూర్తిగా రూపుదిద్దుకొని ఉండవు. ఈ లోపుగా అంటే నెలలు నిండకుండానే పుట్టేసినప్పుడు ఆ పసిబిడ్డలో అవయవాలన్నీ పూర్తిగా రూపుదిద్దుకొని ఉండవు. ముఖ్యంగా శ్వాస అవయవాలైన ఊపిరితిత్తులు పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందని పరిస్థితి ఉంటుంది. సర్ఫాక్టింగ్ అనే పదార్థం ఊపిరితిత్తుల్లో సరిగా తయారు కాకపోవటం వల్ల నెలలు నిండకుండానే పుట్టిన శిశువుల్లో ఊపిరితిత్తులు పూర్తిగా వ్యాకోచించలేకపోతుంటాయి. దీంతో శిశువులు తేలిగ్గా గాలి పీల్చుకోలేరు. Respiratory distress, pulmonary hypertension వంటి లోపాలు తలెత్తే అవకాశం ఉంటుంది. నిమోనియా వచ్చే ప్రమాదమూ ఉంటుంది.
Less than thirty four weeks పుట్టే పిల్లల్లో యూజువల్లీ ఏంటంటే వాళ్ళకి లంగ్స్ అన్నది మెచ్యూరిటీ తక్కువ ఉంటుంది. అందుట్లో ప్రాపర్గా ప్లాన్ చేయకుండా అన్ప్లాన్డ్ డెలివరీ అయితే మాత్రం డెఫినెట్లీ మనం యాంటీనేటల్గా తీసుకునే మెజర్స్ కూడా తీసుకోలేం, అంటే కొంచెం స్టిరాయిడ్స్ ఇవ్వటం ఇవన్నీ. సో అలాంటప్పుడు డెఫినెట్లీ ఆ సార్ట్ ఆఫ్ బేబీస్కి కొంచెం ఆయాసం ఉండటం, పుట్టిన వెంటనే లంగ్స్ మెచ్యూరిటీ లేకపోవటం ఇవన్నీ ఉంటాయి. సో అలా ఉన్నప్పుడు డెలివరీ అయిన వెంటనే వాళ్ళకి ఆయాసం ఉంటుంది కాబట్టి they need some respiratory support. So CPAP కానివ్వండి, సర్ఫాక్టెంట్ ఇవ్వటం కానివ్వండి, ఇలాంటి సపోర్ట్ అవసరం పడుతుంది. సో వాళ్ళని ఐసీయూ అడ్మిషన్ అయితే వాళ్ళకి డెఫినెట్లీ మస్ట్. సో తర్వాత జెస్టేషనల్ ఏజ్కి కరెక్ట్ వెయిట్తోనే పుట్టారు అని అంటే ఇంకా దాన్ని బట్టి depending on the age, gestational age and weight, they will have their own complications. Firstly as I said lungs surfactant deficiency. తర్వాత వీళ్ళకి ఏంటి అంటే మెటబాలిక్ రిజర్వ్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. సో దాంతో వీళ్ళు ఆల్రెడీ మళ్ళీ ఏమైనా రిససిటేషన్ అలాంటి ఏమైనా చే అలా చేయాల్సిన అవసరం వచ్చిందంటే వాళ్ళు స్ట్రెస్కి గురవుతారు. స్ట్రెస్కి గురై షుగర్ లెవెల్స్ అవి మెయింటైన్ చేసుకోలేరు అనమాట. సో హైపోగ్లైసీమియా రిస్క్ ఉంటుంది. And first thing as I have said వెచ్చగా ఉంచుకోలేరు, సో హైపోథర్మియా రిస్క్ ఉంటుంది. సో ఇవి అన్ని రిస్క్ ఉంటాయి కాబట్టి ఈ బేబీస్ని మనం ఐసీయూకి షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
తొమ్మిది నెలలు గర్భంలో ఉన్న శిశువు తల్లి అందించే గాలి, ఆహారం తీసుకుంటూ ఎటువంటి ఇబ్బంది లేకుండా పెరుగుతుంటుంది. బయటకు వచ్చిన వెంటనే తనకు తానుగా గాలి పీల్చాలి, ఆహారం తీసుకోవాలి, మన వాతావరణ పరిస్థితులను ఎదుర్కోవాలి. వీటన్నిటినీ తట్టుకుని నిలబడటానికి శక్తిని పుంజుకోవాలి. ఈ శక్తిని ఇంకా ఎదిగి ఎదగని కాలేయం త్వరగా అందివ్వలేదు. దీనికి తోడు పుట్టగానే ఎర్ర రక్త కణాలు తగ్గుతాయి. శరీరంలో బిలిరుబిన్ ఎక్కువవుతుంది. ఫలితంగా కళ్ళు, గోళ్ళు, చర్మం కొద్దిగా పసుపు రంగులోకి మారతాయి. పూర్తికాలం అమ్మ గర్భంలో ఉండి ఆరోగ్యవంతంగా పుట్టిన పిల్లల కన్నా నెలలు నిండకుండానే పుట్టిన పిల్లలకు, పుట్టుకతోటి బరువు తక్కువగా ఉన్న పసిబిడ్డలకు ఈ కామెర్ల ముప్పు మరింత ఎక్కువగా ఉంటుంది. నెలలు నిండని పిల్లల్లో కనిపించే కామెర్లను నయం చేసేందుకు ఫోటోథెరపీ, ఎక్స్చేంజ్ ట్రాన్స్ఫ్యూజన్ వంటి ఆధునిక చికిత్సలెన్నో ఇవాళ అందుబాటులో ఉన్నాయి.
ప్రీటర్మ్ బేబీస్కి per se immature immune responses ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే ఇన్ఫెక్షన్ రిస్క్ కూడా ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళు ప్రోన్ టు ఇన్ఫెక్షన్స్ ఉంటారు కాబట్టి వాళ్ళకి అవసరం అవసరాన్ని బట్టే సెప్సిస్ స్క్రీన్ అన్నది చేస్తాము. చేసి దాంట్లో ఏమన్నా పోస్ట్ పాజిటివ్ వస్తే మనం యాంటీబయాటిక్స్ కూడా స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉండొచ్చు. So usually temperature maintenance important, sugar maintenance is important, taking care of the lung problems అంటే సర్ఫాక్టెంట్ డెఫిషియన్సీ ఉంటే రెస్పిరేటరీ సపోర్ట్ ఇచ్చి సర్ఫాక్టెంట్ ఇవ్వటం అన్నది ఇంపార్టెంట్. అండ్ ప్రతి బేబీకి ఫీడింగ్ పుట్టిన వెంటనే ఫీడింగ్ ఆపాల్సిన అవసరం ఏం లేదు. We can start with feeds. So minimal enteral nutrition అని చెప్పేసి baby depending on the gestational age and weight మనం ఫీడ్ స్టార్ట్ చేసుకోవచ్చు. So and every baby feed ఒకేలాగా టాలరేట్ చేయాలనేది ఏం లేదు. సో టాలరేట్ చేసిన దాన్ని బట్టి మనం ఫీడ్ అనేది పెంచుకుంటా వెళ్తాం. And immediately kangaroo mother care and ఎంత స్టేబుల్గా ఎంత ఎంత త్వరగా స్టేబిలైజ్ అయితే బేబీ అంత త్వరగా మనం కంగారు మదర్ కేర్కి ఇస్తామన్నమాట బేబీని. Kangaroo mother care is nothing like మీరు అందరూ కంగారూస్ని చూసుంటారు, అది పాకెట్లో వాళ్ళ బేబీని పెట్టుకుంటుంది. సో సిమిలర్లీ మనం బిడ్డని మదర్ చెస్ట్కి అటాచ్ చేస్తామన్నమాట. సో దాంతో మదర్కి అడ్వాంటేజెస్ ఉంటాయి, బేబీకి అడ్వాంటేజెస్ ఉంటాయి. వెచ్చగా ఉంటుంది బేబీ, బేబీ అవసరమైనప్పుడల్లా పాలు కోసం ఎత్తుక్కుని ఇట్ స్టా త్వరగానే సక్లింగ్ రిఫ్లెక్సెస్ అవన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి. అండ్ మదర్ కూడా బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ప్రమోట్ అవుతూ ఉంటుంది.
గ్రామీణ ప్రాంతాల్లో నెలలు నిండకుండానే పుట్టిన నవజాత శిశువులకు సైతం అత్యాధునిక సేవల్ని అందించేందుకు వీలుగా రిట్రైవల్ సర్వీసెస్ అనే కొత్త ఏర్పాటు ఇప్పుడిప్పుడే ప్రాచుర్యం పొందుతోంది. నెల తక్కువ పిల్లల్ని సాధ్యమైనంత త్వరగా ఆసుపత్రికి తరలించే లోపు అవసరమైన ఇంక్యుబేటర్, వెంటిలేటర్ వంటి అన్ని రకాల ఏర్పాట్లని అంబులెన్సు వాహనంలో ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఏర్పాటు మూలంగా త్వరగా ఆసుపత్రికి చేరటంతో పాటు పుట్టిన తొలి గంటల్లోనే సత్వర వైద్య సాయం అందటం వల్ల నెల తక్కువ పిల్లల్లో తలెత్తే కొన్ని రకాల సమస్యలకు ఆదిలోనే అడ్డుకట్ట వేయటానికి వీలవుతోంది. అయితే నెలలు నిండకుండానే కాన్పు అయ్యే అవకాశాలు ఉన్నాయని డాక్టర్ చెప్పినప్పుడు అత్యాధునిక సౌకర్యాలతో కూడిన నవజాత శిశువులకు నాణ్యమైన వైద్య సేవలు అందించే ఆసుపత్రుల్లో పురుడు పోయించుకోవటం తల్లి బిడ్డలు ఇద్దరి ఆరోగ్యానికి ఎంతో శ్రేయస్కరం.